షాద్నగర్ పోలీసులకు దండం, మీకు వందనాలు. ఎందుకంటే పోలీసు పోలీస్ దగ్గరికి ప్రజలు వచ్చినప్పుడు ఏది న్యాయమో ఏది అన్యాయమో తెలుసుకోకుండా మీరు నిజంగా ఈ విధమైనటువంటి ప్రోత్సాహం చేస్తూ ఉన్నారంటే, ఈ విధమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంటే ఖచ్చితంగా కంసాన్పల్లి ఒకటే కాదు, షాద్నగర్ షాద్నగర్ పోలీసులకు కూడా చెడ్డ పేరు. ఈ విషయం మీద రచ్చరచ్చ అయ్యేటువంటి అవకాశం ఉంది. రాజ్యాంగాన్ని కాపాడాల్సిన వాళ్ళే ఇలా రాబందులు అయి మాట్లాడుతుంటే ప్రజలు ఏం చేయలేరు. వాస్తవమైనటువంటి పరిస్థితులను చూసి చేయకపోతే ఇది ఎంతవరకు వస్తుంది అనేది ఇక మీ ఇష్టం. అది ఖచ్చితంగా మేము ప్రజలకు చెప్పాలి. ఫస్ట్ కంసాన్పల్లికి చెప్పాలనుకున్నాం, షాద్నగర్ షాద్నగర్ వరకు, రేపు స్టేట్ మొత్తం చెప్పాల్సి వస్తుంది. ఖచ్చితంగా పేరుతో సహా ప్రతి ఒక్కరు బయటపడతారు. అనవసరమైనటువంటి మీ పంతాలకు పోయి మీ దోపిడికి ఎగబడి మీ ధనదాహంతో వ్యవస్థను నాశనం చేయొద్దని చెప్పి అక్కడ ఉన్నటువంటి కంసాన్పల్లి గ్రామాల ప్రజలు కోరుతా ఉన్నారు. దాని తర్వాత అక్కడ ఉన్న నరేందర్ రెడ్డి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఆ షాద్నగర్ బాధ్యులు మరి పోలీసులు అక్కడ ఉన్నటువంటి ప్రజలు రెస్పాన్స్ అయ్యి ఈ సమస్యను అంతం చేస్తారా లేకుంటే పులి స్టాప్ పెడతారా, ఇది నరేందర్ రెడ్డిని ప్రోత్సహిస్తారా అనేది దాని మీదనే ఆధారపడింది.
మీడియా మీడియా ముంగల ఒకటే చెప్పాలనుకుంటున్నాను అండి. ఫస్ట్ రోజు నేను విజయ్ కుమార్ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాను, ఇట్లా జరుగుతుంది, నరేంద్ర రెడ్డి ఇట్లా చేస్తున్నాడు అని చెప్పి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన మంచిగానే స్పందించాడు, మంచిగానే స్పందించి కంప్లైంట్ తీసుకున్నాడు. కానీ కంప్లైంట్ తీసుకొని నరేందర్ రెడ్డి ఇంట్లో పెళ్ళి ఉన్నది, పెళ్ళి అయిపోయిన తర్వాత మాట్లాడదామని చెప్పాడు. పెళ్ళి అయిపోయిన తర్వాత పోయి మళ్ళీ కలిసాము. మళ్ళీ కలిసిన తర్వాత మళ్ళీ సంథింగ్ సంథింగ్ దాని టైం దాటిస్తా ఉన్నాడు సిఐ గారు. ఇట్లా అని చెప్పి మళ్ళీ ఏసీబీ ఏసీబీ దగ్గరకు పోయాము. ఏసీబీ గారికి పోయి ఏసీబీ గారితో మాట్లాడితే కూడా ఏసీపీ గారు కూడా మంచిగానే స్పందించాడు స్టార్టింగ్. తర్వాత మళ్ళీ ఒక ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ పోయి కలిసాము. మీది లేదు అక్కడ పొలము, అది మొత్తం ప్లాట్లు చేసి అమ్మేశాడు నరేందర్ రెడ్డి, ఇది మీరు పోవద్దు అని చెప్పి మాకే డైరెక్ట్ ఏసీపీ గారు గెట్ అవుట్, నువ్వు అసలు ఇక్కడ నుంచి వెళ్ళిపో.
ఏసీపీ అంటున్నా
A C P Rangaswamy A C P get out అని నన్ను అన్నాడు అండి. కంప్లైంట్ బాధితులం మేము, డాక్యుమెంట్ చూసిండా చూడలేదా అనేది తెలియదు.
అంటే చూసిండా, అంటే డాక్యుమెంట్ చూసినాడా?
కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ నరేందర్ రెడ్డి వచ్చి ఆయన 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 డాక్యుమెంట్ ఆయన చూపించాడు, మా డాక్యుమెంట్ మేము చూపించినాము. ఏం జరిగిందో తెలియదు. ఫోర్ డేస్లో మాత్రం ఫస్ట్ మాత్రం మంచిగా స్పందించిండు ఏసీపీ రంగస్వామి కానీ సిఐ విజయ్ కుమార్ కానీ ఇద్దరు మంచిగానే స్పందించారు.
తర్వాత తర్వాత ఉల్టా
ఫోర్ డేస్ తర్వాత ఏం జరిగింది తెలియదు. నరేందర్ రెడ్డి వల్ల ఏం చేసిండో కూడా తెలియదు మాకు, ఏమి చేసిండో తెలియదు పోలీసు వాళ్ళు.
గెట్ అవుట్ ఇడికెళ్ళి
గెట్ అవుట్, అసలు నీది ఏముంది ఇక్కడ సార్? నాదేముంది సార్, మా ఫ్రెండ్ ల్యాండ్ అన్యాయం జరిగిందని చెప్పి వచ్చాను నేను, అన్యాయం జరిగింది చెప్పుకోవడానికి వచ్చిన. నువ్వు ఎట్లా సార్, నువ్వు ఎట్లా గెట్ అవుట్ అని నువ్వు ఎట్లా అంటావు సార్?
ఆయననే ఉండొద్దు
నేను అడిగినా ఎక్కువ మాట్లాడితే నీ మీద ఇరవై ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిస్తా.
అడిగితే అయ్
ఎవరు? రంగస్వామి సిఏ ఏసీపీ గారు.
అబ్బబ్బా అట్లా పోలీస్ ఆఫీసరు
పోలీస్ ఆఫీసరు ఒక పోలీస్ ఆఫీసర్ ఇట్లా చెప్తే మేము ఎవరి దగ్గరకు పోవాలా? ఈ పేద రైతులు ఇట్లా అన్యాయం జరిగితే అసలు వారు ఎవరికి చెప్పుకోవాలా? ఇక్కడ షాద్ నగర్ ఏసీపీ దగ్గర కం ఏసీపీ దగ్గర కూడా మాకు న్యాయం జరగలేదని డీసీపీ దగ్గరకు పోయినాం, శంషాబాద్ డీసీపీ దగ్గర.
అవునా?
శంషాబాద్ డీసీపీ దగ్గరకు పోతే కూడా ఆయన కూడా స్టార్టింగ్లో మంచిగానే స్పందించిండు. మీ మీ ల్యాండ్ మీది మీ జెన్యూన్ అయితే మాత్రం తప్పకుండా మేము న్యాయం చేస్తాము, తప్పకుండా మీ ల్యాండ్ జెన్యూన్ అయితే మాత్రం తప్పకుండా న్యాయం చేస్తామని డీసీపీ Rajesh D C P sir Rajesh sir ఆయన కూడా చెప్పాడు.
మరి document verify చేసిండా? ఏమన్నాడు?
మళ్ళీ ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ పోయి కలిస్తే నేను రిటర్న్ రాసిస్తా, ఆ పొలంకి నువ్వు పోవు, నరేందర్ రెడ్డిదే పొలం అది అని ఒక డీసీపీ చెప్పిండండి నాతోని. నేను రిటర్న్ రాసిస్తానడు, నేను రిటర్న్ రాసిస్తున్నా నీకు, అది నరేందర్ రెడ్డి పొజిషను, ఆయన ప్లాట్లు అమ్మిండు, నువ్వు పోవద్దు, కావాలంటే కోర్టుకెళ్ళి నువ్వు పోలీస్ ప్రొటెక్షన్ తెచ్చుకో, తెచ్చుకుంటే మేము వస్తాం.
అబ్బా.
మా ల్యాండ్కు మేము పోలీస్ ప్రొటెక్షన్ ఎందుకు తెచ్చుకోవాలండి? ఆల్రెడీ ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, మూడు సార్లు ఇంజక్షన్ ఆర్డర్ టైం అయినా కొద్దిగా ఎక్స్టెన్షన్ అయితేనే ఉంది ఇంజక్షన్ ఆర్డర్. మా ఒరిజినల్ ల్యాండ్ మీద ఇంజక్షన్ ఆర్డర్ మమ్మల్ని ఏమో పొజిషన్లకు పోనీయవు, అసలు దొంగలను జేసీబీలు పెట్టి ట్రాక్టర్లు పెట్టి నడిపిస్తే వాళ్ళని ఏమో పట్టుకొచ్చి లోపలేయవు. మేము అసలైన రైతు రాజేందర్ కుమార్ వాళ్ళ అత్తగారి ల్యాండ్ అని చెప్పి మేము ఆయన నెంబర్ నిలబడి సపోర్ట్ చేస్తే మమ్మ నా మీద, మా డాడీ మీద, మా అన్న మీద, AVM MEDIA మీద, జేసీబీలో జేసీబీ ఓ జేసీబీ డోజర్ మీద కేసులు పెట్టారు. ఇది ఎక్కడ వరకు న్యాయం ఇది చెప్పండి?
బా
ఒక పోలీసు వ్యవస్థనే ఇట్లా మాట్లాడితే మేము ఎవరికి చెప్పుకోవాలి?
నిజంగా షాద్ నగర్
నెక్స్ట్ నేను ఒకటేనండి, నేను ఈరోజు మీడియా మిత్రులు మీడియా ముంగల చెప్తున్నా, హ్యూమన్ రైట్స్ కమిషన్లో మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇస్తున్నాము, డీసీపీ మీద ఇస్తున్నాము, ఏసీపీ మీద ఇస్తున్నాము, సిఐ మీద ఇస్తున్నాము కంప్లైంట్.
ఇవ్వాలి. ఓకే,
ఒక ఒక ఆఫీసర్ ఇట్లా అంటే మేము ఎవరికి చెప్పుకోవాలి న్యాయం?
చాలా తప్పు, చాలా తప్పు నిజంగా.
ఎవరికి చెప్పుకోవాలా?
ఇది నిజంగా నేరాలను ఘోరాలను తలపిస్తా ఉన్నది షాద్ నగర్ పోలీసులు. ఇప్పుడు ఈ విషయంలో మాత్రం మీరు పెద్ద ఎత్తున షాద్ నగర్కు మచ్చ తెచ్చారు. సిఐ ఓకే, ఏసీపీ, డీసీపీ కూడా ఏంది?
డీసీపీ అండి, నేను రాసిస్తా రిటర్న్.
నేను రాసిస్తానా అంటే ఏం మీ అయ్యే జాగీర్ అనుకుంటారా రాసి? మీరేమో రాజ్యాంగం అతిథులా? మీరేమో పైకి ఊసిపడ్డరా? అంటే పోలీసులు అయితే ఏమైనా చేయొచ్చు అనుకుంటారా? అంటే వ్యవస్థను కాపాడమంటే కంచె చేను వేసినట్టు చేస్తారా పోలీసులు అనుకుంటే?
స్టార్టింగ్లో మంచిగానే
మరి ఈ వాసనలు ఈ వాసనలు పోలే ఇంకా ఈ దౌర్జన్యమైన వాసనలు ఈ పీరియడ్లో మన కేసీఆర్ పీరియడ్లో భూములు గుంజుకున్నట్టు కాదేడా. ముఖ్యమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ గారికి, ముఖ్యంగా నేను ఉప ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇక్కడ పోలీసులు ఏంది కథ షాద్ నగర్లో నాకు అర్థమవుతలేదు. సిఐ మాట్లాడేంది, గెట్అవుట్ అని ఏసీపీ అనుడేంది, కాగితం రాసిస్తే భూమి ఆడే ఉంటాడని చెప్పి ఏసీపీ మాట్లాడే డీసీపీ మాట్లాడమేంది? మన జాగీర్ అనుకుంటారా? మీ ఇష్టం వచ్చినట్టు చేయనికే.
మీ తా ఈ మీరు పోలీసు వ్యవస్థ రాజ్యాంగం మీ తాత చుట్టమనుకుంటారా? ప్రజలు జీతం ఇస్తున్నారండి మీకు, చట్టాలు ఇంప్లిమెంట్ చేయమని. మీ ఇష్టం చట్టాలను వ్యవస్థను ఇక్కడ ఉన్నటువంటి పదవిని అడ్డం పెట్టుకొని రాసిస్తా, పొడి ఇది చేస్తా, అది చేస్తా, లోపలేస్తా అని చెప్పి చెత్త మాటలు మాట్లాడడానికి బుద్ధి జ్ఞానం ఉండాలి కదా మీకు. రాసిస్తారని మాట్లాడతారు. ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ మాట్లాడే is this way to speak in front of the farmers? What it shows? Whom should they approach? Who is responsible? ఇక డ్రెస్ ఉన్నది అనుకుంటే కొండ మీద ఎక్కినట్టు అనుకుంటారు అందరూ. దీనికి రాజ్యాంగం ఎంతటి మునగాడైనా, సుప్రీంకోర్టు న్యాయస్థానంలో ప్రధాన న్యాయమూర్తి అయినా ఎటువంటి వాడైనా తప్పు చేస్తే జైలుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మీరు రాజ్యాంగాన్ని అధికం నుంచి మీరు వాన్ చేస్తాము రాసిస్తాము అని చెప్పి ఎవరెవరిని ఏమి కథలు మొత్తం బయటపడతాయి అందరూ. రైతులు వస్తే ఎవరిని పడితే అన్ని, ఎవరి మీద పడితే వాళ్ళ బెదిరింపులు చేసేటువంటి పోలీసు వ్యవస్థ సిగ్గుతో సిగ్గుతో తలదించుకుంటుంది అలా మీలాంటి వాళ్ళు చేసే పనుల మీద. నేను చెప్తా ఉన్నాం, ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు పోలీసు వ్యవస్థ పంపాలి, ప్రభుత్వం జోలుకోవాలి, ఈ పోలీసు వాళ్ళ సంగతి ఏందో కూడా తెలవాలి.
నేను ఒక్కటేనండి మీడియా ముంగల చెప్పేది ఏంటంటే, నాకు చాలా మా దోస్తు గారికి, మా రాజేంద్ర కుమార్ గారికి చాలా అన్యాయం జరిగింది. దీన్ని ఇంతటితో వదిలిపెట్టేది లేదు. నేను ఆల్రెడీ సిపి గారికి కంప్లైంట్ ఇస్తున్నా ఈ ముగ్గురు ఆఫీసర్ల మీద, డీజీపీ డీజీపీ గారికి డీజీపీ గారికి కంప్లైంట్ ఇస్తున్నా, ముఖ్యమంత్రి గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది.
ఇవ్వండి,
వీళ్ళ ముగ్గురు మీద, ఒకటి షాద్ నగర్ ఎస్హెచ్ఓ సిఐ విజయ్ కుమార్ మీద, రంగస్వామి ఏసీపీ మీద, డీజీపీ రాజేష్ మీద, వీళ్ళ ముగ్గురు మీద నేను ఖచ్చితంగా నేను సీఎం దృష్టికి తీసుకుపోతా. వీళ్ళు ఇట్లా నన్ను చాలా బెదిరింపులకు గురి చేస్తున్నారు. పోలీసులు పోలీసులేనండి, నువ్వు పోవద్దు అంటారు నన్ను. మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉంటే ఇట్లాంటి ఇంజక్షన్ ఆర్డర్లు చాలా వస్తాయి. మేమేం చేయాలి?
అట్లా ఎట్లొస్తాయి ఎట్లొస్తాయి తీసుకురండి, ఎట్లొస్తాయి?
ఎట్లా వస్తాయి? ఒక్కటి తీసుకురా
కోర్టు అంటే ఏమనుకుంటారు నాకు అర్థమవుతలేదు.
రంగస్వామి సార్, మీరు ఏసీపీ సార్, ఒక్క ఇంజక్షన్ ఆర్డర్ నువ్వు తీసుకొని చూపి సార్. ఎట్లా వస్తుంది ఇంజక్షన్ ఆర్డర్?
నువ్వు పోలీస్ అని బెదిరించుడు కాదు కదా.
ఎట్లా వస్తుంది తీసుకొని చూపి నువ్వు.
ఒకటే ఒకటి రిక్వెస్ట్ ఏంటంటే, పోలీసు వ్యవస్థ ఇలా కంచె కంచె ఇది మీరు కాపాడాల్సిన, మీరు ఆలోచన చేసిరనుకో ఇది. బట్ నేను ఆల్రెడీ మీడియాలో వేసినాం, ఏం వేసినాము? డాక్యుమెంట్ ఈయన కింద తెలియదా?
మాకు ఒకటేనండి, మాకు న్యాయం చేయండి,
డాక్యుమెంట్ ఒకటే ఒకటి చెప్తున్నా, డాక్యుమెంట్తో సహా లింక్ డాక్యుమెంట్లతో సహా నేను ఛానల్లో చూపించిన, పోలీసులకు కూడా తెలుసు. ఒకవేళ తప్పు వీళ్ళు కనుక చేస్తే, వీళ్ళు తప్పుడు డాక్యుమెంట్లకు వచ్చి మోసం చేస్తే వీళ్ళ జైలు ఏమని చెప్పినాం.
లోపలేయండి, జైలు వేయండి మమ్మల్ని,
ఎవరి న్యాయం ఉంటే అలా చేయండి, లేకుంటే మీరు సివిల్ కేసులు మీరు ఎంటర్ కాకుండా సపోర్ట్ కాకుండా ఊకోండి. కానీ మీరు బెదిరించడం ఏంది?
ఊకోండి.
పోలీసు వ్యవస్థకు ఇలా మచ్చ తీసుకొస్తున్నటువంటి షాద్నగర్ పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి కూడా, ఈ రాష్ట్రం బదనాం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద దృష్టి సాధిస్తుందని నేను ఆలోచిస్తున్నా. అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి కూడా మేము చెప్పలేదు, ఎందుకంటే ఆయన ఎలాంటి దాన్ని ఇన్వాల్వ్ కాడనే ఉద్దేశంతో మేము చెప్పలేదు. ఆయన అవుతాడా, చర్య తీసుకుంటాడా, ఆయన ఇష్టం అది. మేమైతే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. కంసానపల్లి గ్రామంలో ఆరు ఎకరాల తొమ్మిది గుంటలకు సంబంధించినటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్, ఒరిజినల్ ఉన్న ఉన్నటువంటి వీళ్లకు జరుగుతున్న అన్యాయం మీద అనేక కథనాలు వచ్చినాయి, కేసులు అయినాయి. ఇంత జరుగుతూ ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చలనం రావాలని చెప్పి మేము కోరుకుంటే ముఖ్యమంత్రి దృష్టికి వస్తే వీళ్ళని చీల్చి చెండాడతాడు. ముఖ్యమంత్రి చాలా పవర్ఫుల్ అని ఇక్కడ భారతదేశంలో పవర్ఫుల్ ముఖ్యమంత్రి కలిగిన రాష్ట్రం ఇది. చిల్లరగాళ్ళంతా చిల్లర చిల్లర చేస్తే వ్యవస్థ ఎటు పోతుంది అనేది ఆయన చూసుకుంటాడు. ఇక చెప్పండి, ఇంకేం చెప్పాలి లాస్ట్?
లేదండి, ఈ ముగ్గురు ఆఫీసర్ల మీద ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయే వరకు నేను వదిలిపెట్టాను.
పోండి, నేనేమన్నాడు, దృష్టికి మనం తప్పు చేయొద్దు, ఎప్పుడైనా చట్టాలకు విరుద్ధంగా పోవద్దు.
ఒకటి మేము చెప్పేది ఏంటంటే, మాది అన్యాయం ఉంటే మమ్మల్ని ఎలగొట్టు.
చెప్పండి. నేను అడుగుతున్నా, నేను చెప్తా ఉన్నా కదా, ఏవిఎంలో వచ్చిన కథనాలు డాక్యుమెంట్ ఫేక్ అయితే వీళ్ళని లోపటేయండి.
నరేందర్ రెడ్డిది అన్యాయం లోపలేయండి. లేదు నరేందర్ రెడ్డికి ఒరిజినల్ ఉంటే నరేందర్ రెడ్డికి ఇప్పి, లేకపోతే మాకు ఒరిజినల్ ఉంటే మాకు ఇప్పి.
సిగ్గుచరం లేకుండా ప్రవర్తించడం ఏంది?
మీరు ఇరు వర్గాల మధ్యలో అసలు పిలిచింది లేదు, కూర్చోబెట్టింది లేదు, మాట్లాడింది లేదు ఈ రోజు వరకు పోలీస్ వ్యవస్థ.
ఒక దొంగను పట్టుకొని సార్ నిజంగా ఇన్ని అన్యాయాలు ప్రజలు ఇంతమంది
వాడు రాత్రి రాత్రి వచ్చి మేనేజ్ చేస్తే మీరు అట్ట ఎట్లా మాట్లాడతారండి? ఎట్లా మాట్లాడతారు మీరు?
సిగ్గుతో తలదించుకుంటూ ఈ వీడియో చేస్తున్నాము. వెరీ సారీ, మేము
వాడికేమో కంపౌండ్ వాళ్ళు కట్టడానికే ఆస్కారం ఇస్తారు, మాకేమో మా ల్యాండ్ మా ల్యాండ్ మీద పోయి వాడు కాంపౌండ్ వాళ్ళు పెడితే మేమేదో ఒక జేసీబీ తీసుకొని పోయి సాఫ్ చేస్తే ఆ జేసీబీ మీద కేసు అయింది, డోజర్ మీద కేసు అయిందండి. ట్వంటీ వన్ డేస్ లోపల పెట్టారండి.
ఇది
మమ్మల్ని సాయంత్రం దాకా లోపల కూర్చోబెట్టారు. అంటే ఎక్కడ ఉంది పోలీస్ వ్యవస్థ? ఎవరికి న్యాయం చేస్తారు వీళ్ళు? దొంగలకే వీళ్ళు సర్దిమూట సర్ది మూట కడుతున్నారు వీళ్ళు పోలీసులు.
ఇది
దొంగలకే సర్ది మూట కడుతున్నారు పోలీసు వాళ్ళు. దొంగ వచ్చి లోపల ఇంట్లో కలిసి వ్యవస్థ మేనేజ్ చేస్తే కథం, వీడు ఒరిజినల్ ఉన్నది కూడా అన్యాయం అయిపోతుంది, అన్యాయం ఉన్నది ఒరిజినల్ అవుతుంది అక్కడ. ఏంది అసలు ఇది? ఎక్కడ ఉంది అసలు ఈ రాజ్యాంగంలో ఎక్కడ ఉంది ఈ వ్యవస్థ? అసలు ఎక్కడ పోతుంది? ఎక్కడ నుంచి ఎక్కడ పోతుంది?
ఓకే. ఏడికే చాలా టైం అయింది. నేను ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రజలందరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఈ షేర్ చేసి లైక్ చేసి స్టేటస్లో పెట్టుకొని వాస్తవాన్ని ప్రతి అందరికి పంపాలి. పోలీసులు కూడా దీని మీద న్యాయం చేయాలి తప్ప అన్యాయంగా పోవద్దని చెప్పి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
కానీ ఆయన మాత్రం వర్క్ చేస్తూనే ఉన్నాడు. అయితే మధ్యలో మేము ఫస్ట్ ఏప్రిల్ రోజున డిస్మాంటిల్ చేసినందుకు మా మీద కేసెస్ బుక్ అయింది.
ఆయన చేస్తే ఏం లేదు,
ఇంకోటి ఆ కేసులు కూడా ఎట్లాంటి కేసులు బుక్ చేసిరంటే, మేము ఎఫ్ఐఆర్ చేస్తేనేమో పిటి కేసులు బుక్ చేసిర్రు సెక్షన్స్. మాకేం చేసిర్రంటే two years imprisonment, ten thousand to two lakhs fine, ఇట్లాంటి సెక్షన్లు పెట్టారు.
fine
అంటే ఏంటిది ఇది? ఒరిజినల్ ల్యాండ్ లార్డ్కేమో కేసులు, మమ్మల్ని భయపెట్టి కేసులు, మేము భయపడి వెళ్ళిపోవాలి.
అయితే మీ మీద కేసులు అయితే మీ ఒరిజినల్ భూమి కన్నా పోతే మీ భూమి కోసం మీకు పోతే కేసులు,
ఇదంతా మాకు ఏమర్థమవుతుందంటే మేము భయపడి వెళ్ళిపోతే మళ్ళీ యథావిధి తదా ప్రజ అన్నట్టు ప్రజలకి మోసం చే మోసమయ్యే ప్రజలందరూ ఒక వైపు వెళ్ళిపోవాలి, డబ్బులు లేని వాళ్ళు వాళ్ళందరూ కూడా ఒక వైపు వెళ్ళిపోవాలంటే ఈ వైపు డబ్బులు ఉన్నవాడు మాత్రం ఏ భూమినైనా కబ్జా చేసుకోగలుగుతాడు, ఏ ఏ దీన్నైనా ఏలుకోగలుగుతాడు.
దోసుకున్న వాళ్ళంతా.